నిత్యావసర వస్తువుల ధరలకు సంబంధించిన ధరల ప్రకారం అది ఎంత న్యాయం అంటే ఒక 70,000 జీతం ఉంటుంది ఉద్యోగస్తులకు. 70,000 జీతం ఉంటే ఈ డిఏలు ఇస్తారు కదా, ఈ డిఏలలో 70,000 జీతం ఉంటుంది. 6 నెలలకు ఒకసారి ఇస్తారు. ఒక 2, 2.5, 3% పెంచుతారు. అంటే 70,000 ఉంటే ఓ 2.5% పెంచితే 1,700 పెరుగుతుంది. లేదంటే 3% పెంచితే 2,000 పెరుగుతుంది. 70,000 ఉండే జీతగానికి 6 నెలల తర్వాత ఒకసారి డిఏ ఇస్తే 73,000 వస్తుంది. 6 నెలలు 73,000 వస్తుంది. 6 నెలల తర్వాత ఈ 73,000 మీద మళ్ళీ 2, 2.5% పెరుగుతుంది. అప్పటికి నువ్వు 5 డిఏలు ఇవ్వకపోతే వాళ్ళకి ఎంత నష్టం చేసినట్టు? ఎంత నష్టం చేసినట్టు? పని చేయించుకోవడం లేదా? చేయించుకుంటున్నావు. ఎన్నికలప్పుడు హామీ లేదా? ఇచ్చినావు. ఓటు వేయించుకోలేదా? వేయించుకున్నావు. మరి వారు చేసింది ఏది? నువ్వు అందరినీ మోసం చేసినావు. ఈ రాష్ట్రంలో ఉండే ఉద్యోగస్తులు మోసం చేసినావు, నిరుద్యోగులను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు. రైతులకు యూరియా మూట ఇచ్చే స్థితి కూడా లేదు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చే పరిస్థితి కూడా లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించేది కూడా లేదు. ఉద్యోగస్తుల హక్కులకు ఏవైతే రావాలనో అది ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. రాష్ట్రంలో ఉండే మహిళలకు సంబంధించి నువ్వు చేస్తానన్నటువంటి ఏ ప్రయోజనాన్ని కూడా, అంటే 1,500 ఇస్తా, నెలకు 1,500 ఇస్తా అందరికీ, 50 ఏళ్ళు నిండితే పెన్షన్ ఇస్తా, వాళ్ళకు అన్యాయమే. ధరలు తగ్గిస్తా, వాళ్ళకు అన్యాయమే. కరెంటు బిల్లులు పెంచును, వాళ్ళకు అన్యాయమే. 30,000 మంది మహిళలు మాయమైనారు ఆ రోజు పవన్ కళ్యాణ్ దృష్టిలో. మరి ఈరోజు ఏమైనారు? 30,000 మంది ఆడపిల్లలు మాయమైనారని చెప్పి మాట్లాడిన ఆ పెద్ద మనిషి ఈరోజు మహిళల గురించి మాట్లాడకపోవడం, పైగా యాడ చూసిన 6 నెలల చిన్నారి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలమ్మ వరకు మానభంగం చేస్తా అంటే సంపుతా అంటే తెలియలేదు మీకు, కనికరం లేదు మీకు. 6 నెలల పాప దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలామె వరకు మానభంగం చేసి హత్య చేస్తే ఈ ప్రభుత్వము గుడ్డి ప్రభుత్వం. మెడికల్ కాలేజీలు కడితే మెడికల్ కాలేజీ కట్టలేదంటారు, మెడికల్ కాలేజీలు కడితే అవి ప్రైవేట్ పరం చేస్తామంటారు, మాకొద్దు సీట్లు అని చెప్తారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలా, విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేయాలా, విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేయాలా, ప్రభుత్వానికి సంబంధించిన భూములను లాలూకు లీలూకు 99 పైసలకి ఇవ్వాలా.
చెప్పిన హామీలను నెరవేర్చకుండా ఉండాలా, శాంతి భద్రతలు క్షీణించాలా, మహిళల యొక్క మానానికి ప్రాణానికి రక్షణ లేకుండా పోవాలా. ఇన్ని చేసి ఇంత ఘోరమైన దరిద్రమైన బలహీనమైనటువంటి పాలన కొనసాగించి ఈ 16 నెలల కాలంలో మళ్ళీ అనంతపురంలో 4 లక్షలు 3 లక్షలు మీ జనాన్ని తోలుకొని సూపర్ 6 సూపర్ హిట్ అంట. ఎట్లా సూపర్ హిట్ అయ్యా? సూపర్ 6 నాకు తెలియక అడుగుతా, సూపర్ 6 సూపర్ హిట్ ఎట్లయితే అది? నువ్వు సూపర్ 6లో చెప్పిన హామీలను ఒక్కటి నెరవేర్చలే నువ్వు. నువ్వేమన్నా 4 హామీలు నెరవేర్చినా అనుకుంటున్నావేమో, నెరవేర్చలే నువ్వు. ఎందుకు నెరవేర్చలేదు అని చెప్తానా ఈ మాట అంటే కన్నా, గ్యాస్ ఇస్తా అని చెప్పినావు, నువ్వు ఇచ్చినా అంటున్నావు, ఇచ్చినావు లేదో ప్రజలు కనుక్కో. 3 ఇచ్చానని చెప్పినావు, 1 ఇచ్చినావు, ఈ సంవత్సరం ఇయ్యలే. ఎంతమందికి ఇచ్చినావు ఎంతమందికి లేదో కనుక్కో. అప్పుడు అది ఇచ్చినట్టు ఇయ్యనట్ట. బస్సు పెట్టినా అంటావు, అది పెట్టినట్ట. యాడెక్కినా యాడ దిగినా యా బస్సు అయినా పోవచ్చు అని చెప్పినావు. ఈ బుద్ధు ఒక పల్లె వెలుగు ఒక ఎక్స్ప్రెస్ బస్సు పెట్టినావు, మిగతా బస్సులన్నీ లే. చెప్పినా కదా లాస్ట్ టైం నేను, విజయవాడ వాళ్ళంటే 36 బస్సులు ఎక్కి దిగిపోవాలా, ఇది పెట్టినట్టాను. అమ్మఒడి ఇచ్చినా అంటావు, పోయిన సంవత్సరం ఎగరగొట్టినావు, ఈ సంవత్సరం 32 లక్షల మందికి మళ్ళా కొదవ పెట్టావు. పోనీ 15,000 ఇచ్చినావా? 13,000. ఆ 13,000 అందరికీ పడిందే పల్లె, నేను గ్యారంటీ చెప్తా. కొంతమంది అమ్మలకు 8,000, 7,000, 10,000 రకరకాలుగా పడింది. పూర్తి లెక్క కరెక్ట్గా చేయలేను. నీ జీవితంలో ఏది పర్ఫెక్ట్గా ఉండదు, అరకొరకే. రైతు భరోసా అన్నదాత సుఖీభవ పెట్టినావు, పోయిన సంవత్సరం ఎగరగొట్టావు, ఈ సంవత్సరం 20,000 ఇవ్వాలా, 5,000 ఇచ్చినావు. ఉల్లిగడ్డలు రోడ్డు మీద బొచ్చారు, టమోటా పండ్లు రోడ్డు మీద బొచ్చారు, పచ్చిమిరపకాయలు రోడ్డు మీద వెచ్చారు, పండించిన పంట మామిడి పండ్లు రోడ్డు మీద వెచ్చారు. పండించిన పంటలన్నీ రైతులు రోడ్డు పాలు చేస్తా ఉంటే నువ్వు యూరియా మూటలు కూడా సక్రమంగా అందించలేకపోతే నీది మళ్ళీ మంచి ప్రభుత్వమా? నీది సూపర్ 6 సూపర్ హిట్టా? సూపర్ పాపర్. ఈ పాలనే సూపర్ పాపర్. ఈ రోజుగానే ఎలక్షన్లు పెట్టినారనుకో ఈ రాష్ట్రంలో ఏదైనా సరే ఏ ఎన్నికలనే పెట్టమను, చేతనైతే అసెంబ్లీ ఎన్నికలు పెట్టమను, 10 సీట్లు రావు తెలుగుదేశం పార్టీకి, 10 సీట్లు రావు. నీ ఇష్టం వచ్చిన పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ నియోజకవర్గంలో ఎవడు పెట్టినా కూడా 40-50 వేల ఓట్లకు పైన గెలుస్తాడు. కారణం, మీ పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయింది, మీ పరిపాలన ప్రజా వ్యతిరేకమైంది, మీ వాగ్దానాలు నీటి మూటలైనాయి, నీటి మాటలైనాయి, మీ మోసాలు బహిర్గతమైనాయి, మీ కుట్రలు ప్రజలకు తెలిసిపోయినాయి. మీరంటేనే అసహ్యమైతాంది వాళ్లకు.
ఈరోజు ఉద్యోగస్తుల తరపున నేను మాట్లాడిన ప్రతి మాటకు, నేను డిమాండ్ చేస్తా ఉన్న ప్రతి మాటకు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎవరైనా సరే సమాధానం చెప్పాలి. భవిష్యత్ కాలంలో ఉద్యోగస్తుల తరపున గట్టిగా నిలబడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారికి రావాల్సినటువంటి హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తే స్వచ్ఛందంగా మేమైతే ఆ ఉద్యమంలో భాగస్థులమవుతాం, వారికి అండగా నిలబడతాం.